ఆ బిల్వమంగళుడు నేను సహధ్యాయులము.
అలాగా ఆ దినములలో
ఆ దినములలో అతడే నేను, నేనే అతడు. ఎట్లనినా నువ్వు నేను ఎలాగో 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 అలాగే ఆ ఆడిన ఒక్కయాట ఆడిన ఒక్కయాట నడయాడ గడంగిన ఒక్క బాట మాట్లాడిన ఒక్క మాట నిచలందు పరుండిన ఒక్క చోట ఈనాడ వడళ్ళు వేరైనా
నేను ఆ ఆ ఆ వేరైనా
ఈనాడ వడళ్ళు వేరైనా సంతతమాత్మలు వేరుగా.
ఆ
Chinthamani మా తోటి వయస్సు నీర్ష కొనదోచితిమి, మా తోటి వయస్సు నీర్ష కొనదోచితిమి, ఇరువురము ఇరువురము ఒక్క రూపున.
ఈర్ష్యగుణ ఇరువురు
ఆ
ఏమండి ఏమండి, మీరంత స్నేహంగా ఉండేవారు కదా, మరి అలాంటి వారు విడిపోట్లు ఎట్లు సంభవించినదా అని.
ఏమండి ఎట్లు సంభవించినదా? అతడు ఆంధ్రము చాలించి సంస్కృత పాఠశాలలో చేరినాడు. మరి నేను ఎక్కడో నెల్లూరులో ఉన్న మా అమ్మ నాన్న మాటలు వినకుండా చదువు చాలించి మీ కొంపలో చేరినాను.
మీరు అర్థమైంది.
CHINTHAMANI, అందువల్ల సంబంధం పూర్తిగా తెగిపోయి ఇరువురు ఒకరినొకరు మర్చిపోవటం వరకు వచ్చినాము. ఈ మధ్య నా కత్తడే జ్ఞప్తికి వచ్చినట్లా
ఏమండి, ఆ జ్ఞప్తికి వస్తే ఏం చేస్తారు?
వచ్చిండేమన్నా CHINTHAMANI, బుధుల కొరకు వారిని వీరిని దేపరించుటందుకు.
మరేం చేస్తారు?
నా మిత్రుడు ఎంతో మంచివాడు, నేను ఏమడిగిన నేను మొన్న అక్కడ కనిపించి తనతో ఇంటికి తీసుకుని భోజనము చేసిన వరకు వదలని వాడు కాదు.
ఇస్తాడా? అలాగా?
వెంటనే అప్పడుగుట్ట భావ్యము కాదని వెంటనే అప్పడుగుట్ట భావ్యము కాదని చక్కగా వచ్చింది. ఏమిటి ఆలోచిస్తున్నా? మీరు ఆలోచిస్తే మా కొంపలు కూలిపోయినట్టే. ఏమిటి ఆలోచిస్తున్నావు?
ఏమీ లేదండి. ఏమండి, మీరు ఎట్లయినా సరే ఆయన ఒక్కసారి మన ఇంటికి తీసుకుని రా.
ఏమండి
నా నీతికి భంగరానివ్వను, నన్ను నమ్మండి.
CHINTHAMANI, ఆ సందేహము నాకెన్నడూ లేదు.
మరి
కానీ అతను ఇక్కడ వచ్చటం మాత్రం అలువైన కార్యము కాదు. అతను మహాపండితుడు, పరమనైష్టికుడు, బహు నీతిమంతుడు.
ఎందుచేతనండి? వ్యాసుని కంటేనా, విశ్వామిత్రుని కంటేనా, విప్రనారాయణుడి కంటేనా, ఆ ఋష్యశృంగుని కంటేనా?
అయ్యయ్యో, పరస్త్రీ పరా
ఎందుకు ఈ లక్కగేది బెరములు ఎంతలో తారసిల్లు వరకే పురుషాగ్రనులెంత లేసి సామంతములో బిగువ మాటలు పలికెనా ఇంతులు తారసిల్లు వరకే హే హే హే. కామిని మణికాంత దృఢంచలాగ్ని కలికాలవమించుకపోటి సోకెనే ఎంతటి పండితుడైనా ఎంతటి పండితుడైనా ఇట్టే ఇట్టే ఇట్ట కడుంగడే వెన్న పోటి కన్ను ఇంతులు తారసిల్లు వరకే హే ఆహా.
అయినదా? అతని భార్య భూలోక రంభ.
ఏమన్నారు? అతని భార్య భూలోక రంభ.
అవును.
వెర్రివాడ, సానులేండ్లకు జనువారి భార్యలలో ఎవరి భార్య చక్కనిది కాదు.
అయితే
ముందు మీ మాట చెప్పండి. ప్రాణము కలిగినట్టి మే పసిడి బొమ్మ అవయవంబులు కలిగిన అలరు కొమ్మ అట్టి భార్యను విడచి నీవు అకటా నేటికి ఎన్ని కొంపలు దొచ్చేదో ఎరుగవకో.
CHINTHAMANI, నీకెవరు బదులు చెప్పగలరు?
బదులు చెప్పుతూ పని లేదండి. ఆయన మన ఇంటికి ఆకర్షించు భారమనాది. ఆ పైన ఆయనకున్న నలభై లక్షల్లో సగము మీది, సగము నాది.
చూడండి వీళ్ళ ఆలోచన ఎంత బాగుందో. సగము నాదంట, సగం వీళ్ళదంట. అంటే నా వద్దకు వచ్చిన తర్వాత చేరేది వీళ్ళ కొంపకే కదా. ఆ CHINTHAMANI, ఏమి లేదు ఏమి లేదు ఏమి లేదు.
ఏమిటంటున్నారు? ఏంటి అక్కడ తిరిగి అంటున్నారు?
నీదేమిటి నాదేమిటి? నేరుగా వెళ్ళి ఆ గోదావరిలో దూకమన్నా ఎగురుతా
దూకుతారా? దూకండి,
దూకేసేదా?
దూకండి.
మరి నేను వెళ్ళాలి కదా.
అమ్మో, ఎక్కడికి?
ఎక్కడికి?
ఏమండి, మీరు గోదావరిలో దూకారనుకో నాకు దిక్కెవరండి?
అవునా, సరే దూకలే.
ఆహాహా ప్రియతమా హాయిగా, ప్రియతమా హాయిగా ఆలపించవో ప్రియతమా హాయిగా ఆలకించవో. నాదు తలపు నాడు వలపు నాదు
నాదు వలపు నాదు
నీకై వేసెను. ప్రియతమా హాయిగా లా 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 లా
చందమామ సరసజేరి, చందమామ సరసజేరి అందముగా ఆటలాడి.
చందమామ సరస చేరి అందముగా ఆటలాడి మనసు తీర నీవు నేను కల్లోకి పోదమా. ప్రియతమా హాయిగా ఆలకించవో. తొలినాడు నిన్ను చూసి తొలి కన్నులతో కన్నులతో జంటగాను నీవు కలసి పోదమా. హాయిగా ఆలకించవు.
ప్రియతమా హాయిగా, ప్రియతమా హాయిగా ఆలకించవో ప్రియతమా హాయిగా. లా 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 లా.
వచ్చావా? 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 చీ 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 చీ, వీడికి సిగ్గులేదండి. వీడి మెడకి పాములు చుట్టా, వీడి కాళ్ళ కింద నిప్పులు పెట్టా, వీడి పిండం కాకులెత్తుకుపోను. దరిద్రగొట్టు ముండా కొడుకు మా ఇంటికి శనిగ్రహంలా దాపురించాడు. చీ పోని గజ్జి కుక్కను కొట్టినట్టు కొట్టినా సిగ్గులేదేమండి వీడికి. ఇంకా వీడి దగ్గరే మిగిలింది. ఎర్రని యాగాని ఇచ్చి అన్నాళ్ళైంది. వీడి మొహానికి CHINTHAMANI కావలసి వచ్చిందట. CHINTHAMANI డబ్బులు లేకుండా మా దెబ్బెక్కొద్దని లక్ష సార్లు చెప్పాను. సిగ్గు లేదండి ముండా కొడుకు. మంచి మనిషికి ఒక మాట, మంచి గొడ్డుకు ఒక దెబ్బ. దేశంలో ఎంతో మంది మహానుభావులు చచ్చిపోయారు. మహాత్మా గాంధీ గారు చచ్చిపోయారు, నెహ్రూ గారు చచ్చిపోయారు, ఇందిరాగాంధీ గారు చచ్చిపోయారు, సంజయ్ గాంధీ గారు చచ్చిపోయారు, రాజీవ్ గాంధీ గారు చచ్చిపోయారు, సర్వేపల్లి రాధాకృష్ణ గారు చచ్చిపోయారు, బాబు రాజేంద్ర ప్రసాద్ గారు చచ్చిపోయారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చచ్చిపోయారు, మొరార్జీ దేశాయ్ గారు చచ్చిపోయారు, లాల్ బహదూర్ శాస్త్రి గారు చచ్చిపోయారు, ఎన్టీ రామారావు గారు చచ్చిపోయారు, ఎలిమినేటి మాధవరెడ్డి గారు చచ్చిపోయారు, ఎస్వి రంగారావు, కన్నాంబ, రేలంగి రమణారెడ్డి, సూర్యకాంతం, ఛాయాదేవి, ఆర్ నాగేశ్వరరావు, సావిత్రి, మొన్న మొన్న మన ఆంధ్ర సోగ్గాడు శోభన్ బాబు చచ్చిపోయాడు. కానీ ఈ ముండా కొడుక్కి చావు రాలేదు. ఒరేయ్, డబ్బులు లేకుండా మా గడపలో అడుగు పెట్టావనుకో కాళ్ళు విరిచేసి కడుపులో దోచేస్తాను ముండా కొడుక. నీది ఒక బతికేనట్ట వచ్చావా? ఇదండి వరస. కన్ను చాటు వేస్తే చాలు ఇంట్లో దూరేయడం, మా అమ్మాయితో సరసాలు ఆడేయడం. ఒరేయ్, నా పర్పస్ సంగతి నీకు తెలియదు. మళ్ళీ మా గడపలో అడుగు పెడితే డప్పు వాయించి అప్పుగా అని పిలిచి చెప్పుతో కొట్టించేస్తాను. నా పర్పస్ సంగతి కూడా నీకు తెలియదు. మళ్ళీ మా గడపలో అడుగు పెడితే బంగ్లాదేశ్ కబురు పెట్టించి టెర్రరిస్ట్ రప్పించి ఇంత బాంబు నెత్తి మీద వేసి ఢామని చంపించేస్తాను. కొడుకు నీది ఒక బతికేట్రా.
ఈ ముండకి నన్ను చూస్తే భయం పారిపోయింది దొంగ ముండ. అయినా గోడచొట్ల నక్కి నక్కి ఉంటుంది దొంగ ముండ, మంచి సమయంలో దెయ్యంలాగా ఊడిపడుతుంది.
దొంగచాట్ని అటు ఇటు సూకుస్తాడం కాదు, ధైర్యం ఉంటే నా ఎదురుకు రారా, నా తలగా చూపిస్తాను. దెగ్గొట్టు ముండా కొడక. రేయ్, ముక్కు కోసి కారం పట్టించి కొయ్యి తీసి పాతి పట్టించేస్తాను, నాకు దొరుకుతావు, మిడతలా నలిపేస్తాను ముండా కొడుక. నా సంగతి నీకు తెలియదు.
ఇది ఇది నా కారం పెడుతుందంట. నా కారం పెడితే దీని కూతురికి నేను అంటించినది. దేశంలో ఎంతోమంది మహానాయకులు ఈ మొన్న చెప్పినట్టు కొన్ని మంచి మాటలైనా చెప్తుంది. మన నందమూరి తారక రామారావు, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ఇలాంటి మహానుభావులు ఎంతోమంది చనిపోయినారు. వీరేగాక మరి మన రత్నాలు నిన్న మొన్నటి వరకు నిన్న మొన్నటి వరకు అటు ఇటు అందముగా చేయి తిప్పి అమృతగానము ఆలపించిన రాజమహేంద్రవరములో చిరస్థాయిగా స్థానమును సంపాదించిన అన్న చీమ కుర్తి నేడు లేడు. ఏడి డివి సుబ్బారావు, ఏడి ఏడి ఉభయ గోదావరి జిల్లాలలో జనించి సంగీత సరస్వతిని రాష్ట్రమంతా పంచిపెట్టిన షణ్ముఖి ఆంజనేయ రాజు నేడు లేడు. ఏడి ఎక్కడో బాపట్ల నుంచిన వచ్చిన మరో రతనము రతన కుమారు రాలిపోయే. హరిశ్చంద్ర పాత్రలో రాష్ట్రమంతా తిరిగిన అందగాడు కేవీ రెడ్డి కనుమరుగైపోయే. ఏడి ఏడి మా బంగారు కొండలాంటి మా మా బంగారు కొండలాంటి బండారు రవికుమారు మొన్న మొన్ననే అంతరించే. ఇంతమంది మహానుభావులు చనిపోవచ్చున్నారు, ఇంతమంది మహానుభావులు చనిపోవచ్చున్నారు. కానీ ఆ చావేదో ఈ దొంగ ముండకి రాకూడదు. ఇలాంటి మహానుభావులు తీసుకోపోయే బదులు ఈ దొంగ ముండని ఒక్కసారిగా తీసుకోపోయింటే పీడ విరగడయ్యేది. ఓ ఈ బ్రహ్మదేవుడా, ఓ ఈ బ్రహ్మదేవుడా, నీ బుద్ధి ఇంత బుగ్గిపాయలేదేమయ్యా? దివ్యస్థలమ్మకు తిరుపతి కొండలో దివ్యస్థలంబకు తిరుపతి కొండను కోతి మూకలు బాదు కొలిపినావు. శతహంస తూళికా కల్పంబునందున చెడు నల్లులను సృష్టి చేసినావు. ప్రీతి నింపడి గులాబీ చెట్టులకు, ప్రీతి నింపడి గులాబీ చెట్టులకు వాడి మించడి ముళ్ళు సృజించినావు. ప్రభువుల మందిర ప్రాంగణంబున, ప్రభువుల మందిర ప్రాంగణంబున మూర్ఖ నేత్ర హస్తులను కల్పించినావు. ఓ ఆ సౌఖ్యముల కాకరములైన సానిగిన్, సౌఖ్యముల కాకరములైన సానిగిన్ విటుల నెత్తురు పీల్చడి వేషమాచలను మఘాపిశాచముల కాపుంచినావు గదరా మృదగాను. మఘాపిశాచముల కాపుంచినావు గదరా మృదగాను. నీ తెలివి కాలిపోన్. ఆ ఆ.